ఒక ఒక ఇదే విషయంపై ఇంకోసారి మనం ఏం చేద్దామంటే వై మన కనకారావు గారు ఉన్నారు, వైసీపీ నాయకులైన కనకారావు గారు ఇప్పుడు సుజాత గారు ఏదైతే చెప్పారు, జనార్దన్ రావు గారు ఏదైతే చెప్పారు, దాని విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారు, దీన్ని దీన్ని ఎలా మీరు ఎక్స్పోజ్ చేస్తారు సార్, మీరు చెప్పండి ప్లీజ్.
భద్రత ఉంటది.
సార్, ముందుగా మీకు అదేవిధంగా ప్యానల్ సభ్యులందరికీ, అదేవిధంగా ఫోర్ సైడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
Yeah
రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో దాదాపు ముప్పై రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారు. ఇది నాకు సెంట్రల్ నుంచి ఒక గూఢచారి వ్యవస్థ అయితే వాళ్ళ పేరు చెప్పలేదు కానీ సెంట్రల్ నుంచి నిఘా సంస్థ నాకు చెప్పారు, నాకు అందులో కొంతమంది పరిచయం ఉండటం వల్ల అని ఒక పెద్ద ప్రచారాన్ని అది ఎన్నికల్లో ఆ విధంగా ఉపయోగించుకొని మహిళల యొక్క సానుభూతి పొందడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. మరి ఈ రోజు ఒకటి అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళందరినీ కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏమంటే గతంలో వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాలంటీర్లు మగవాళ్ళు లేని టైంలో ఇంటికి వెళ్ళి తలుపు తట్టి లేడీస్ అరా చేస్తారని చెప్పేసి ఆయన కూడా అంత పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడు అంటే ఒక సుదీర్ఘ రాజకీయ చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. సరే, ఎన్నికల్లో ఆ విషయాన్ని వాడుకున్నారు, ఓట్లు పొందారు, అయిపోయింది, అంతవరకు పక్కన పెడదాం. అధికారం వచ్చింది, ఇప్పుడు దాదాపు ఏడు నెలలు అవుతా ఉంది. ఏడు నెలలు అవుతా ఉంటే ఈ ఏడు నెలల్లో ఎక్కడైనా సరే ఎస్ ముప్పై రెండు వేల మంది మహిళల్లో కనీసం ముప్పై మంది అయినా సరే మా మహిళలు మిస్ అయ్యారు, ఇదిగో పలానా వాళ్ళు తీసుకెళ్లారు, పలానా వాళ్ళు కూడా వెళ్ళారు అనేటువంటిది కంప్లైంట్ మీ ముందుకు వచ్చిందా?
okay yeah
ఒకటి అడుగుతా ఉన్నాను. లేదు. రెండోది, ముప్పై రెండు వేల మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో వారు ఆ రోజు ఒక రాజకీయ పార్టీ నేతగా ఆ రోజు ఉన్నాడు. ఈ రోజు ప్రభుత్వంలో భాగస్వామి అయ్యి ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రిగా కీలకమైనటువంటి రంగంలో ఉన్నటువంటి ఆ మనిషి ఎక్కడైనా సరే కనీసం ముప్పై మంది అయినా సరే ఒక పెరేడ్ లాగా పెట్టి ఎస్ మా మహిళ, మా కూతురు, మా భార్యో లేకపోతే మా చెల్లు, ఇదిగో వీళ్ళు వెళ్ళారు, వీళ్ళు మిస్ అయ్యారు, ఇంతమటికి మేము పలానా చోట కంప్లైంట్ ఇచ్చాము, పలానా పోలీసు కంప్లైంట్ ఇచ్చాము, ఆ కంప్లైంట్ పోలీసులు స్వీకరించలేదు, లేదు స్వీకరించినా కూడా దాని ఇంతమటికి తేల్చలేదని ఎక్కడ నిరూపించారని అడుగుతా ఉన్నా.
ఓకే కనకారావు గారు జస్ట్ ఒక్క నిమిషం.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్పే ఉద్దేశం ఏంటంటే, చెప్పలేండి, మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెబుతారు, చెప్పలేండి.
లేదు లేదు జనసేన కాదు కాదు ఒక్క నిమిషం మీతో ఎందుకు తీసుకుంటున్నానంటే అసలు వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఆనాడు ఏమన్నారో మనం ఒకసారి క్లిప్పింగ్ చూద్దాం.
ఇక్కడ
దాని తర్వాత నా దగ్గర డేటా ఉన్నదండి, టోటల్గా డేటా నేను తీసుకొని పెట్టాను, ఎంత ఏంటి అనేది పూర్తిగా మనం విశ్లే విశ్లేషిద్దాం.
ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
Okay right, please go ahead.
ఇవాళ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని పెద్ద వివరణ పక్కకు పెడదాం. ఇవాళ సాక్షాత్తు పార్లమెంటులోనే ఈ N C R B National Crime Records Bureau వాళ్ళవి data ప్రవేశపెట్టబడింది.
Yeah
ఇది పవన్ కళ్యాణ్ చెప్పే మాట కాదు. పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలు పక్క పెడదాం, వాస్తవాలను పరిగణలో తీసుకుందాం.
yeah
ఇవాళ న్యూట్రల్ గా ఉండే ఆర్గనైజేషన్ క్రైమ్ రికార్డ్స్ ప్రిపేర్ చేసి నేషనల్ వైడ్ గా క్రైమ్ రికార్డ్స్ ప్రిపేర్ చేసే బ్యూరో వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ని పరిగణలో తీసుకొని మాట్లాడదాం.
ఇది ఇది ఎవరిపైన నెట్టేసి పక్కకు తప్పుకునే అంశం కాదు ఇది.
Exactly, exactly. I can definitely, I will go through with this all the documents what I have with me. And the moreover, just what is the facts also I want to bring in front of my viewers.
Yes,
So that's why just I want to take first of all a small break, not a break.
మళ్ళీ కను just just one minute one minute one minute
I want to play that item what Pawan Kalyan said to the people before elections also and after elections.
one minute one minute yes
Just play the P C R, come on, play that what he said.
చేశారు. చేస్తే ఆ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ కొడుకుదని చెప్తా ఉన్నారు. వాళ్ళ నెంబర్తో తేలిందంట. అలాగే ఇది ఆ ఏ కార్లు అయితే తీసుకెళ్ళిపోయారో అదేమో ఇచ్చాపురంలో కూడా ట్రేస్ అవుట్ అయిందని వాళ్ళ కుటుంబ సభ్యుల సన్నిహితులు చెప్తా ఉన్నారు. ఒక రెండు అంటే రెండు రోజులు దాటితే వెళ్ళిపోయిన అదృశ్యమైన ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళిపోద్దో తెలియదు. ఈరోజు నేను చెప్పిన ముప్పై వేల కే పైచిలుకు కేసుల్లో ఈరోజు శ్రీనివాసరావు గారి కుటుంబంలో సమస్య ఇది. ఈరోజు ఆయన ధైర్యంగా వచ్చి చెప్తా ఉన్నారు. మీడియా దృష్టికి కూడా చాలా ఉంది ఇది. కానీ సమస్య ఏమైపోతుందంటే అధికారులు మీడియా మనం మనందరం స్పందిస్తున్నాం కానీ మీడియా అందరం స్పందిస్తున్నాం కానీ పోలీస్ శాఖ రిట్ పిటిషన్ ఇద్దని ఎందుకు చెప్తా ఉన్నారు? రిట్ పిటిషన్ ఉపసంహరించుకోమని, హైకోర్టులో ఉన్న రిట్ పిటిషన్ ఉపసంహరించుకోమని ఎందుకు చెప్తున్నారు? ఎవరిని కాపాడటానికి? మరి ఇలాంటప్పుడు పోలీస్ శాఖను కూడా మేము కూర్చోబెట్టి అధికారులతో కూడా మేము మాట్లాడాల్సి వస్తుంది. మరి అందుకని వై విశాఖ ఈ రాష్ట్ర డీజీపీ గారు కూడా దీని మీద ప్రత్యేకించి స్పందించాలి. ఇది ముప్పై వేల మంది పైచిలుకు ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే అందరూ చెప్తా ఉన్నారు ఇంటి ఇళ్ళకి వచ్చేసారు ఇళ్ళకి వచ్చేసారు అని చెప్తే ఎక్కడ ఇళ్ళకు ఇళ్ళకి వస్తే వీళ్ళు ఎందుకు వస్తారు? నా దగ్గర శ్రీనివాసరావు గారు రావాల్సిన అవసరం ఏముంది? నా దగ్గర కంటి కన కంటి తడి పెట్టాల్సిన అవసరం ఏముంది? దయచేసి అందుకని మీకు మధ్యలో దాపి మళ్ళీ సాయం కొంచెం లేట్గా కాబట్టి వెంటనే వాళ్ళు ఎదురుగా ఉన్నప్పుడే చెప్దామనే ఉద్దేశంతో నేను మీకు ఇది అడ్రస్ చేస్తున్నాను మీడియా వారికి.
విషయంపై మనం ఒకసారి వద్దాం. ఇప్పుడు ఏవైతే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్నారో ముప్పై వేలకు పైగా చిలుకు మహిళలు అదృశ్యమైన అని చెప్పారు, దాని మీద ఇప్పుడు వైసీపీ నాయకులుగా కనకారావు గారు ఇప్పుడు మీరు కంటిన్యూ చేయండి, ఏం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
ఒక
ఒకటండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అబద్ధాల లెక్కలతోటి అబద్ధాల్ని అవాస్తవాల్ని ప్రజల మీద రుద్ది ఓటు బ్యాంక్ గా మలుసుకోవటం అనేది మన ఎలక్షన్ లో బాగా వాడుకున్నారు. అదే నేను అడుగుతా ఉన్నాను, ఈ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, అధికారంలోకి వచ్చినాక ఈ రోజు హైకోర్టు మన ఏదైతే పార్లమెంట్ లో కూడా లెక్కలు చెప్పడం జరిగింది, నేషనల్ క్రైమ్ బ్యూరో సంబంధించినటువంటి డేటా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను అడుగుతా ఉన్నానండి, ఇక్కడ మహిళలు అదృశ్యం అవడానికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. లవ్ పేరు లవ్ ఇది పక్క మేడం. ఇక్కడ వాళ్ళు చెప్పింది ఏంటి, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు చెప్పింది ఏంటి, organised గా మహిళలు మిస్ చేశారు.
Yes,
ఆర్గనైజ్డ్ అంటే కావాలని చెప్పేసి మహిళల మొత్తాన్ని కూడా మహిళలు కిడ్నాప్ చేసినటువంటి ఒక అభియోగాన్ని ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద వీళ్ళు అభియోగం మోపినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య నిన్నగాక మొన్న అసెంబ్లీలో చంద్రబాబు చెప్పారు కదా, ఈ రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో దాదాపు ఏడు వేల చిల్లర కేసులు అత్యాచారాలు హత్యలు రకరకాల పేరుతోటి నమోదైనవి అని చెప్పి క్రైమ్ రిపోర్ట్ మొత్తం ఇవ్వడం జరిగింది. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఎక్కడున్నా సరే క్రైమ్ అనేటువంటిది రకరకాల రూపాల్లో జరుగుతూ ఉంటాయి. అత్యాచారాలు కావచ్చు, హత్యలు కావచ్చు, అదేవిధంగా లేడీస్ విషయం కావచ్చు. మరి ఈ రోజు ఏంటంటే వాళ్ళు ఏదైతే చెప్పారో రెండు వేల ఎలక్షన్లకి నాలుగు ముందు చెప్పనండి చెప్పనండి సార్.
కనకారావు గారు, సరే మీరు చెప్తున్న వాస్ మీరు చెప్పిన ఏదైతే విషయాలు ఉన్నాయో దాన్ని నేను ఏకవిస్తున్నాను అనుకోండి ఒక విషయంలో, మన అందరు మాట దాని విషయంలో మనం చూద్దాం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద అపోహలు వేసిన తర్వాత కూడా, అంటే ఇంత ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సంచలనాలు లేపిన ఈ ముప్పై రెండు ముప్పై వేల పైచీలకు మహిళలు అదృశ్యమయ్యారని ఏదైతే చెప్తున్నారు, ఆ విషయంపై జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేరు? అలాగే ఇప్పుడు పేర్ని నాని కానివ్వండి, లేకపోతే ఈ మా కొడాలి నాని కానివ్వండి, రోజా గారు కానీ ఎందుకు మాట్లాడతలేరండి ఈ విషయంపై? వీరు వచ్చి ప్రత్యేకంగా మాట్లాడవలసిన ఆవశ్యకత ఉంది కదా.
లేదు, ఆ రోజు ఆ రోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సార్, పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత మహిళా commission chairman Y S R Congress party yes మీకు ఎక్కడ ఉంటే ఆధారం చూపించమని చెప్పి అడిగాం కదా. కానీ ఆ రోజు అంటే వాళ్ళకున్న మీడియా కానీ వాళ్ళకున్న media, main media, social media మొత్తం కూడా వన్ సైడ్కి వెళ్ళేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అపోహ చూపించడం జరిగింది.
అదే ఇది ఇప్పుడు ఇప్పుడు ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అంటే అదే విషయాన్ని కనకారావు గారు అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో వచ్చి అదే అది అందరి పక్షాన అడగొచ్చు కదా, ప్రజల పక్షాన. అంటే అతను అసెంబ్లీకి రాకపోవడానికి కారణాలు వేరే ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రధానమైన సమస్య ఎంత డ్యామేజ్ పవన్ మన జగన్మోహన్ రెడ్డికి జరిగిందో దీని ద్వారా అందరికీ తెలిసిన విషయమే. ఆ సమయంపై రా జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడవలసింది కదా అసెంబ్లీలోకి వచ్చి, రోజా గారు కానివ్వండి, లేకపోతే కడాలి నాని కానివ్వండి, పేర్ని నాని కానివ్వండి.
కరెక్టేనండి సార్. సార్ సార్ ఇక్కడ కొడాలి నానియో పేరు నాని పక్కన పెడదామండి. ఎస్, ఈ రోజు పార్లమెంట్ లెక్కలు చెప్పింది. ఈ రోజు పార్లమెంట్ లెక్కలు చెప్పినాక పవన్ కళ్యాణ్ ఎంత అబద్ధాలు చెప్పాడు, ఎంత అబద్ధాలు చెప్పి ప్రజలను మోసేసినది ఇప్పుడు ప్రపంచం మొత్తం అర్థం చేసుకుంటుంది. ఈ రోజు కేవలం ఏంటంటే వాస్తవాలు మొత్తం బయటకు వస్తేనే
సుజాత గారు ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మన కనకారావు గారు చెప్తున్నట్టుగా సుజాత గారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అబద్ధం చెప్పారు, ఓట్ల లబ్ధి కొరంచే ఇంత చేశారని చెప్తున్నారు.
సార్ ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి,
సుజాత గారు మీరు చెప్పండి, ఇప్పుడు మీరేమంటారు? యా ప్లీజ్ చెప్పండి.
సార్ మీరు
ఒక్క నిమిషం అండి బ్రదర్. ఒక మేము మేము అడిగేది ఏంటంటే మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన లెక్కలకు పార్లమెంట్ లో చెప్పబడిన లెక్కలకు ఏ పాటి తేడా ఉంది? ఏమైనా తేడా ఉందా?
Yes, I will prove it,
మీరు ఒక్కసారి ఆలోచించి
చాలా తేడా
I will prove it sir.
చూడండి, పరిశీలించండి.
ఉంది, చాలా తేడా ఉంది.
And moreover
మీరు మీరు చెప్పాలి.
ఆయన చెప్పిన వేలలో చెప్పాడు, వేలలో చెప్పాడు. ఈరోజు పార్లమెంట్ ఏం చెప్పింది లెక్కలు మొత్తం కూడా మొత్తం తీస్తే తొమ్మిది వేల చిల్లర, తొమ్మిది వేల చిల్లర డిఫరెంట్ కేసెస్ అవన్నీ కూడా.
రెండో రెండో అంశం అండి, రెండో అంశం అండి, రెండో అంశం లేదండి. పార్ల పార్లమెంట్ లో చెప్పిన లెక్కల ప్రకారం మహిళలు మూడు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు మూడు సంవత్సరాల్లో మహిళలు అయితే పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళ లోపల ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మహిళలు, ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది బాలికలు, మొత్తం కలిపి ఎంత అవుతున్నదండి? మొత్తం ముప్పై వేలు అవుతున్నది.
సార్ సార్ ఇక్కడ దానికి ఒక ఒక విషయం మాత్రం ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సింది సార్.
లెక్కలు ఎక్కడ తప్పు చెప్పలేదండి. కాకపోతే మనం వర్గీకరణ చూసి
ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్పారో దాని ప్రకారం ఏదైతే నేను ఇంతకుముందు చెప్పానో బీకే పార్థసారథి ప్లస్ లవు శ్రీకృష్ణ దేవరాయలు ఏదైతే పార్లమెంట్లో అడిగారో దానికి సంబంధించిన హోమ్ మినిస్టర్ ఏదైతే ప్రకటించిందో అందులో రెండు వేల టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టోటల్గా nine thousand six hundred and ninety five peoples are missing, women peop women females are missing and nine thousand six hundred and forty are recovered అని చెప్పారు, ట్రేస్డ్ అని చెప్పారు.
women
అంటే ఈ ట్రేస్డ్ అన్న సమయానికి మరి ఇప్పుడు అంటే ప్రతి data two thousand twenty four twenty three కానివ్వండి, ట్వంటీ టూ కానివ్వండి, ట్వంటీ టూ ట్వంటీ వన్ కానివ్వండి, నైన్టీన్ కానివ్వండి, ప్రతి దాంట్లో ఏదైతే ఉన్నదో కేవలం ఐదు నుంచి వెళ్ళి ఒక సగటున చూసుకుంటే పది నుంచి వెళ్ళి పదిహేను మంది మహిళలు మాత్రం ఫీమేల్.
పదివేల అండి, పదివేలు అండి, పదివేల మంది మొత్తం
పదివేలు కాదండి, కేవలం పది పది అంటున్నాను. ఇది చూసుకోండి, డాటా నా దగ్గర ఉన్నది. ఇప్పుడు చూడండి సార్,
సంవత్సరానికి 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 పదివేలు సంవత్సరానికి పదివేల మంది మిస్ అయ్యారండి.
చూడండి సార్,
డాటాని మేము డాటాని తీసి చూపెడుతున్నాను.
మిస్ అయ్యారు కదా, మిస్ అయితే nine okay okay nine thousand six hundred and ninety five members are missing అని చెప్తున్నారు. అదే సమయంలో nine thousand six hundred and forty members are recovered traced అని చెప్తున్నారు.
ఎస్, ఇప్పుడు ఒకటండి,
దీనికి మీ సమాధానం ఏందండి?
కేవలం మొత్తం
అంటే కాదు,
సమస్య సమస్య సమ ఒకటండి
అబద్ధాలండి, అబద్ధాలని అబద్ధాలు ప్రచారం చేసి
యా మేము సుజాత గారు ఏదో చెప్పబోతున్నారు,
ఒకటండి మిస్సింగ్
వాళ్ళకున్నటువంటి మీడియా మొత్తాన్ని
ప్లీజ్ సుజాత గారు మీరు
జరిగిందా
వాడుకొని
చెప్పండి.
లేదా,
ఎందుకంటే
మీరు అడిగిన దానికి నేను
కేవలం confuse
as a Pawan Kalyan
answer ఇస్తాను.
missing
as just
వాతావరణాన్ని, ఒక అభద్రతని,
జరిగిందా లేదా,
మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ ఇస్తాను, నాకు
వాళ్ళ అభద్రతని
yeah
ఒకటండి, ఇది
పెంచి
please
అవకాశం ఇవ్వండి.
తప్పు.
yeah
కేవలం రాజకీయ లబ్ధి పొందడానికి
మిస్సింగ్ జరిగిందా
Pawan Kalyan గారు చెప్పిన
సిద్ధపడ్డారు తప్ప
అడిగిన
లేదా,
మాటకు సంబంధించిన ఇప్పుడు
దానికి నేను
మిస్సింగ్
మా
సమాధానం చెప్తాను.
జరిగిందా లేదా, ఒకటండి,
ఎక్కడ కూడా ప్రూవ్ చేయలేకపోయారు.
మీరు అడిగిన దానికి నేను సమాధానం
మిస్సింగ్ జరిగిందా లేదా.
ఎస్ ఈరోజు ఛాలెంజ్ చేస్తా
చెప్తాను.
అయ్యా
ఉన్నాం, ఒక కేసు ప్రూవ్ చేస్తున్నారు ఎక్కడ పవన్ కళ్యాణ్ గారిని,
జమీల్ గారు,
మీరు ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
చంద్రబాబు నాయుడిని.
జమీల్ గారు మీరు అడిగిన దానికి
ఎస్
అండి, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
నాకు.
కాదు సుజా సుజాత గారు సుజా గారు ఒక్క
అండి.